Welcome to Vision five T V. దర్శక ధీరుడు జక్కన్న రాజమౌళితో సినిమా చేస్తే industry hit, blockbuster hit వస్తుంది. ఏ హీరో అయినా సరే రాజమౌళితో సినిమా చేయాలని అనుకుంటాడు. కానీ రాజమౌళితో ప్రాజెక్ట్ అయ్యాక అసలు పరీక్ష ఉంటుంది. రాజమౌళితో మూవీ చేసిన తర్వాత ఏ హీరో కూడా వెంటనే హిట్ కొట్టలేకపోయాడు. అందరూ డిజాస్టర్తో బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టారు. ఇది స్టూడెంట్ నెంబర్ వన్ నుంచి వస్తున్న ఆనవాయితీ, ఓ సాంప్రదాయం. అది ఓ మిత్లానే స్థిరపడిపోయింది. రాజమౌళితో సినిమాను చేస్తే హీరోకి నెక్స్ట్ ఓ డిజాస్టర్ వస్తుందని ఇండస్ట్రీలో స్థిరపడిపోయిన మాట. కానీ ఆ మాటను, ఆ మిత్ను జూనియర్ ఎన్టీఆర్ బ్రేక్ చేశాడు. అదే విషయం. ఎందుకంటే ఈ మిత్ ప్రారంభమైందే ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో. ఇది కూడా సెప్టెంబర్ ఇరవై ఏడున రెండు వేల ఒకటిలో రిలీజ్ అయింది. ఇప్పుడు దేవరా కూడా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయింది. అలా ఈ రాజమౌళి మీత్ను బ్రేక్ చేయడానికి ఎన్టీఆర్కు ఇరవై మూడేళ్ళు పట్టింది. ఈ మీత్ ఎవరి వల్ల క్రియేట్ అయిందో, ఏ రోజు క్రియేట్ అయిందో ఆ రోజే బద్దలైంది. అలా ఎన్టీఆర్ ఇప్పుడు రాజమౌళి మీత్ను బ్రేక్ చేశాడని కార్తికేయ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ దేవరకు ప్రస్తుతం హిట్ టాక్ ఉంది. కొన్ని చోట్ల నెగిటివ్ టాక్ కూడా కనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అదిరిపోయిందని అంతా చెప్తున్నారు. సెకండ్ హాఫ్ కాస్త బెటర్గా ఉంటే ఇంకా బాగుంటుందని, చివరిగా ట్విస్ట్ కూడా కొత్తగా ఏమీ లేదని, బాహుబలి టైప్లో ఉందని అనుకుంటున్నారు. ఇక దేవర అయితే డిజాస్టర్ కాలేదని అర్థమవుతుంది. అంటే ఈ లెక్కన రాజమౌళి మీత్ను ఎన్టీఆర్ బ్రేక్ చేసినట్టే. ఈ క్రమంలో రాజమౌళి కొడుకు కార్తికేయ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఇరవై మూడు ఏళ్ల మీత్ను బ్రేక్ చేశాడు, అది కూడా సేమ్ డే అంటూ తన సంతోషాన్ని పంచుకున్నాడు. చిన్నప్పటి నుంచి ఆయన ఎదుగుదల, సక్సెస్ జర్నీని చూస్తూ పెరిగాను. తెలుగు సినిమాలో ఆయన చేస్తున్న కృషిని చూస్తూ ఉన్నాను. నాకు అసలు మాటలు రావడం లేదు. దేవర నుంచి మనకు వచ్చిన ఈ సక్సెస్ పెద్ద గిఫ్ట్, బిగ్గెస్ట్ మాస్ సెలబ్రేషన్స్. ప్రస్తుతం ఈ ఇద్దరు అమెరికాలో ఉన్నారు. బిఎన్ ఫెస్ట్ ఈవెంట్ కోసం తారక్తో కలిసి కార్తికేయ వెళ్ళిన సంగతి తెలిసిందే.